Hello everyone, welcome to our channel. ముందుగా అందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. ప్రజెంట్ హై స్కూల్ ఏజ్ నుంచి కాలేజీ అమ్మాయిల వరకు రెడీమేడ్గా స్టిచ్ చేసిన 3 పీసెస్ డ్రెస్ సెట్నే యూజ్ చేస్తున్నారు. సో లో ప్రైస్లో ఎంబ్రాయిడింగ్ వర్క్తో డిజైనర్ కలెక్షన్ ఉంటుంది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
వావ్, ఈ కలెక్షన్ వెరీ బ్యూటిఫుల్గా ఉంది. టస్సర్ ఫ్యాబ్రిక్లో షైనీగా ఉంటుంది క్లాత్ అంతా. సో డ్రెస్ అయితే హెవీ వర్క్తో ప్యాంట్ కూడా వర్క్ ఇవ్వడం జరిగింది. సో ఇలా బాటంలో చూడండి, మల్టిపుల్ థ్రెడ్ వర్క్ వస్తుంది. అలాగే నెక్ దగ్గర కూడా ఫుల్గా ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది. దీనికైతే మల్టిపుల్ కలర్లో దుప్పటా చాలా కలర్ఫుల్గా వస్తుంది.
వీటి కాస్ట్ మార్కెట్లో అయితే 1250 అబోవ్ ఉంటుంది. బట్ మా దగ్గర అయితే ఓన్లీ 850 అండ్ ఫ్రీ షిప్పింగ్ మాత్రమే. సో ఈ కాస్ట్కి మీకు ఫ్యాబ్రిక్ కూడా రాదు. సో కాబట్టి మేము ఇంత ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉన్నది కేవలం 850 రూపీస్కి, అది కూడా స్టిచ్ చేసినటువంటి డ్రెస్ అన్నమాట ఇది. సో కాబట్టి మరెందుకు ఆలస్యం, క్రింద వాట్సాప్ నెంబర్కి కాల్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఇందులో మంచి బ్యూటిఫుల్ కలర్స్ అవైలబుల్లో కలవు. ఇది మంచి గంధం ఎల్లో కలర్. దీనిపై యూజ్ చేసిన థ్రెడ్ వర్క్ అనేది చాలా కలర్ఫుల్గా ఉంది. Next white colour combination. Next వచ్చేసి ఇది పిస్తాలో మంచి డార్క్ పిస్తా కలర్ కాంబినేషన్.
వీటన్నిటికీ దుప్పటా చాలా కలర్ఫుల్గా వచ్చింది.
ఈ డ్రెస్ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇది కూడా మంచి హెవీ డిజైనర్ వర్క్తో అంబ్రిల్లా కటింగ్లో వస్తుంది. ఫ్యాబ్రిక్ చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అంతా కూడా ఎక్కడ గ్యాప్ లేకుండా గోల్డ్తో ఇలా గ్లిటర్ పెయింట్ వస్తుంది. సో నెక్ దగ్గర దీనికి చాలా హెవీగా థ్రెడ్ వర్క్ వస్తుంది. ఆ వర్క్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది, ఎక్కడ గుచ్చుకోదు. సో దీనికి వచ్చేసి ప్యాంటు సేమ్ కలర్లో పటియాల మోడల్లో ఇస్తారు. దీనికి వచ్చే దుప్పటా అయితే చాలా కలర్ఫుల్గా ఉంటుంది. మీకు వీడియోలోనే దీని సాఫ్ట్నెస్ అర్థమవుతుంది. ఫ్యాబ్రిక్ అయితే వెరీ సాఫ్ట్గా ఉంటుందండి. చిన్నపిల్లలు ఉన్న మదర్స్కి ఈ డ్రెస్ చాలా కంఫర్ట్గా ఉంటుంది. దుప్పటా చూడండి, డబల్ షేడ్లో చాలా బ్యూటిఫుల్గా వస్తుంది. సో ఇందులో మంచి కలర్స్ అవైలబుల్లో కలవు. కాస్ట్ కూడా వెరీ రీజనబుల్. బయట మార్కెట్లో అయితే ఇవే 1350 వరకు ఉంటాయి. బట్ మా దగ్గర అయితే 890 అండ్ ఫ్రీ షిప్పింగ్. సో కేవలం 890 రూపీస్కి ఇంత కలర్ఫుల్ అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ రావడం అనేది నిజంగా నిజంగా మంచి బెస్ట్ ఆఫర్ అని చెప్పొచ్చు. మరెందుకు ఆలస్యం, వెంటనే మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. నెక్స్ట్ ఈ కలెక్షన్ చూడండి. నెక్ డిజైన్ అనేది వి షేప్లో వస్తుంది. దాని చుట్టూ కూడా థ్రెడ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది. అలాగే డ్రెస్లో అక్కడక్కడ కూడా థ్రెడ్ వర్క్తో బుటీస్ ఇవ్వడం జరుగుతుంది. చూడండి, ఇది కూడా వర్క్ అనమాట, ప్రింట్ కాదు. సో ఇలా నెక్ చుట్టూ వస్తుంది. ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఇది పాచి గ్రీన్, ప్యాంటు దుపట్టా పాచి గ్రీన్లో వస్తుంది.
సో దుప్పటా కూడా చాలా సాఫ్ట్గా డిఫరెంట్ లుక్లో వస్తుంది.
ఇంత బ్యూటిఫుల్గా ఉన్న ఈ డ్రెస్ కాస్ట్ కూడా కేవలం 790 అండ్ ఫ్రీ షిప్పింగ్. ఇందులో 4 కలర్స్ అవైలబుల్లో కలవు. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. సో కలర్ఫుల్గా ఉన్నాయి కదా ఈ కలెక్షన్స్. మా ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ కలెక్షన్. సో ఇది కూడా ఫుల్గా ఎంబ్రాయిడింగ్ వర్క్ నెక్ చుట్టూ వస్తుంది. అలాగే కట్స్ దగ్గర వర్క్ వస్తుందన్నమాట. అంతా కూడా డైమండ్ డైమండ్గా డిజైన్ అయితే చాలా డిఫరెంట్గా వచ్చింది. ఈ డ్రెస్కి ఇలా కట్స్ దగ్గర బోత్ సైడ్స్ వర్క్ వచ్చేస్తుంది. సో వీటన్నిటికి కూడా ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. నెక్స్ట్ ఇందులో దుప్పటా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఇందులో కూడా మంచి కలర్స్ అవైలబుల్లో కలవు. మేము చూపించిన ఈ కలెక్షన్కి అంతా కూడా దుప్పటాస్ అన్నీ కూడా చాలా కలర్.